ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకందరికీ శుభములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. మత్తయి వర్తమానము ఐదవ అధ్యాయము నాలుగవ వచనము. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినములలో దుఃఖపడేవారు చాలా ఎక్కువైపోయి ఉన్నారండి. ఆ దుఃఖము ద్వారా మనిషి జీవితములో నెమ్మది లేదు. ఆ దుఃఖము ద్వారా కుటుంబాలలో అసమాధానము అనేది ఎక్కువైపోయి ఉన్నది. మరి ఈ రోజున నీవు ఏ దుఃఖముల మధ్యలో ఉన్నావో, దుఃఖపడుతున్నటువంటి నిన్ను నా ప్రభు ఓదార్చగలిగిన వాడు. ఏ మనిషి కూడా మనల్ని ఓదార్చడండి, ఏ బంధువులు కూడా మనల్ని ఓదార్చరండి. మనం దుఃఖపడినప్పుడు యేసయ్య మాత్రమే మనలను ఓదార్చగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. హన్నా గుండె నిండా పట్టెడు దుఃఖంతో దేవుని మందిరానికి వెళ్ళింది. దేవుని మందిరంలో మోకరించి ప్రార్థన చేస్తున్నప్పుడు దైవజనుడు వచ్చి ఆయన ప్రార్థన విన్నాడు, నీకు క్షేమాన్ని కలుగు చేస్తాడు అనేటువంటి కృపాసహితమైన మాట ఆ దైవజనుడు ఎప్పుడైతే పలికాడో అంతవరకు దుఃఖములో ఉన్నటువంటి ఆమె దైవజనుడు ఆ మాట చెప్పినప్పుడు ఆమె హృదయం ముందు చాలా ఓదార్చబడింది. ఈ రోజున ఓదార్పు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అండి. అందరూ ఓదార్చరండి, కొందరు బాధ పెడతారు, కొందరు ద్వేషిస్తారు, మరికొందరు సమాజంలో మనలను అవమానకరంగా మాట్లాడతారండి. హన్నా జీవితంలో సొంత బంధువే అవమానకరంగా మాట్లాడినప్పుడు ఎవరికి చెప్పుకోవాలో తెలియక ప్రార్థనా మందిరానికి వెళ్ళి ప్రభుకి చెప్తే ప్రభు దైవజనుని పంపించి ఆమెను ఓదార్చాడు. నీ జీవితం కూడా ఓదార్పు పొందనోళ్ళకు యాతన పరచబడుతున్నావేమో, నిత్యముగా నువ్వు ప్రార్థన చేసుకునుము. హన్నా వలె నీ బ్రతుకులో ఉన్నటువంటి దుఃఖమైన, వ్యాధి అయినా, సమస్య అయినా, రోగమైన, కన్నీళ్ళైనా, ఇరుకు ఇబ్బందుల కొలిమి అయినా సమస్తము తొలగించి నీ జీవితంలో నా ప్రభు మేలు చెయ్యునుగాక. నీ దుఃఖపడేటువంటి నిన్ను ఓదార్చి నీ నోటి నిండా నవ్వును కలుగు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని మీరు మాకు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఈ రోజున ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, కన్నీళ్ల మధ్యలో ఉన్నారో, వారికి కలిగినటువంటి వ్యాధిని బట్టి, వారికి కలిగినటువంటి సమస్యను బట్టి, అపజయాలను బట్టి ఓదార్పు పొందనోళ్లకు ఉన్నారో బిడ్డలకు నీ ద్వారా గొప్ప ఓదార్పును కలుగు చేయండి. అలనాడు హన్నా జీవితంలో మీరు ఓదార్పునిచ్చి ఉన్నారు. ఈరోజు నీ బిడ్డలకు కూడా మీరు ఓదార్పును కలుగు చేయండి, ఆదరించండి, ధైర్యపరచండి, కృపచూపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.